పెదవాల్తేరు పంపాన వంశస్తులు క్రీస్తు శకం శ్రీ పంపాన అప్పలమూర్తి గారి వర్ధంతి జ్ఞాపకార్థం వృద్ధులకు నిరుపేదలకు అన్న సమర్పణ. పెద్ద కుమారుడు శ్రీ పంపాన ఆనందరాజు పద్మావతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో విశాఖ రెడ్ క్రాస్ సొసైటీ నిరాశ్రయుల వసతి నందు నిరుపేదలకు వృద్ధులకు అన్న సమర్పణ, రోటి, పండ్లు అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో వారి మాతృమూర్తి శ్రీమతి పంపాన సులోచన, చిన్న మాతృమూర్తులు వరలక్ష్మి, అనంతలక్ష్మి, చిన్నలక్ష్మి, బావగారు శ్రీనివాసరావు, పంపాన బ్రదర్స్, రాజేష్, సుధా, మనవళ్ళు మాధవ్, తన్విక్, మనుమరాలు ఇంద్రాణి, జైశ్రీ, మేఘన, డైమండ్ భవ్యశ్రీ, సొసైటీ నిర్వాహకులు మురళీ గారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ వసతి గృహం నందు ఈ పేదలకి, వృద్ధులకి మా నాన్నగారి పంపాన అప్పలమూర్తి గారి వర్ధంతి సందర్భంగా వారికి ఈరోజు భోజనం ఏర్పాటు చేయడమైనది. ఆ పెద్దల యొక్క జ్ఞాపకార్థం గతంలో కూడా నేను చాలాసార్లు ఇక్కడ వాళ్ళకి ఇచ్చాను. మన సంక్రాంతి కనుమ నాడు కూడా నేను చేయడం జరిగింది. మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేయమంది ఏమనగా, ఇటువంటి నిరస్త్రాయులకు మన ఇంట్లో చేసే ఏ కార్యక్రమాలైనా సరే ఇలాగా మనం అన్నదానం చేసినట్టుగా అయితే మన పెద్దల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో ఏ కార్యక్రమం తలపెట్టినా మన వంతు సహకారంగా ఇటువంటి నిరుపేదలకు మనం అన్నదానం, మనకు కలిగింది ఏమైనా ఉన్నా సరే వస్త్రదానం చేయొచ్చు, రాత్రిపూట టిఫిన్ గట్రా అలాంటివి కూడా ఇవ్వచ్చు. ఏదైనా సరే మన వంతు సహకారం అందించి ఏదో మనం ఈ మానవ జన్మ ఎత్తినందుకు మానవ సేవ మాధవ సేవ అన్న పెద్దలు అన్నట్టుగా మనకి ఇతోతంగా సాయం చేయాలని కోరిక మీద నేను ఇప్పుడు గత 5 సంవత్సరాలు బట్టి చేస్తూనే ఉన్నాను నా శక్తి కొలది. అలాగే అందరూ చేస్తారని మీ మీడియా ద్వారా తెలియపరుస్తూ ఈరోజు మా అమ్మలు, మా చిన్నమ్మలు, మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఇక్కడ సేవా కార్యక్రమం చేయడానికి వచ్చాము. ఆ విధంగా మీకు తెలియపరచడం అనేది. ధన్యవాదాలు.